Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర సబ్ జూనియర్ గిత్తలు రెండు ఉన్నాయండి. రెండు గిత్తలు మీకు పరిచయం చేస్తాను. ఈ గిత్త వచ్చేసరికి అండి సబ్ జూనియర్ గిత్త, సబ్ జూనియర్ గిత్త అండి. లెఫ్ట్ సైడ్ గిత్త భీమా అండి. ఈ గిత్త పేరు. 62 సైజు ఉంటుందండి. భీమా అండి ఈ గిత్త పేరు. ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త పేరు భీష్మ అండి. సబ్ జూనియర్ గిత్తలు. DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలు అండి. ఈ గిత్త పేరు భీమా, ఈ గిత్త పేరు భీష్మ అండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఫ్రెండ్స్, DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు గిత్తలు బేటా వేసుకునే కోర్టు అండి. బేటా వేసే కోర్టు అండి. 250 అండి కోర్టు. చూశారు కదండి. Thank you.